Hi friends, good morning. So మెటాఫోర్స్లో ఇప్పుడు Force Coin వాల్యూ అనేది ప్రపంచానికి ఒక ఉర్రూతలూగుతున్నటువంటి సిచ్యుయేషన్. ఏంటంటే ప్రపంచంలో ఏ కాయిన్కైనా కొనడానికి దాని సప్లై ఉంటుంది, ఈవెన్ బిట్ కాయిన్ ఆల్సో దాని సప్లై ఉంటుంది. దానికి ఏంటి ఎలా కొనాలో మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఫోర్స్ కాయిన్కి మనం కొన్నా కూడా అది రాదు, అంటే కొనడానికి క్యూలో ఉంటున్నారు. చూసారా ఎంత డిమాండ్ ఉందో. సో అంత స్కేర్సిటీ, కొరతని క్రియేట్ చేసే కెపాసిటీ ఒక ఫోర్స్ కాయిన్కి లభించిందని మనం చెప్పొచ్చు. నాకున్నటువంటి అనుభవంలో ఇట్లాంటి అంటే ఇంత స్కేర్సిటీ ఉన్నటువంటి కాయిన్ ప్రపంచంలో ఇంకొకటి లేదని చెప్పొచ్చు. అందుకే స్టార్టింగ్ డే నుంచి మనం చెప్పాం బిట్ కాయిన్ కిల్లర్ అని చెప్పాం Force Coin. సో అంటే don't compare other with other coins. So ఇక్కడ ఏం చెప్తున్నామంటే అలా సిచ్యుయేషన్ని క్రియేట్ క్రియేట్ అయిపోయింది ఇప్పటికి. సో అందుకే చెప్తున్నాం Force Coin వాల్యూ చాలా చాలా ఇంకా పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇది ఎందుకు పెరుగుతుంది, ఎలా పెరుగుతుందని చాలామందికి డౌట్ ఉంది. ఆ డౌట్ని కొంచెం క్లారిటీ ఇస్తాను నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కొనడానికి ట్రై చేసినా అందరూ బిడ్లో ఉంటున్నారు తప్ప అవి క్రెడిట్ కావట్లేదు. ఎందుకు కావట్లేదు ఏంటి అనే విషయం ఆలోచిస్తే ఇక్కడ చాలా భిన్నమైన కాన్సెప్ట్ మనది. అంటే అందరితో పోల్చుకుంటే చాలా భిన్నమైన కాన్సెప్ట్. మనకు ఆ డెక్స్లో ఉన్నటువంటి చాలా ఉన్నాయి. డెక్స్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ అంటే డీసెంట్రలైజ్ ప్లాట్ఫామ్స్, ట్రేడింగ్స్. సో దాంట్లో పాన్ కేక్ స్వాప్ ఉంది ఒకటి, తర్వాత వచ్చేసి యూనిస్వాప్ ఒకటి ఉంది, అంటే ఫేమస్ అనమాట. సో ఇవి DEX swappings, DEX decentralized exchanges అనమాట. సో వీటిలో చూసుకుంటే మనకు ఇప్పుడు ప్రైస్ చూస్తే మీకు డే టు డే పెరుగుతూనే ఉందన్నమాట. డే టు డే అనేది మీకు ఎంత ఇంక్రీజ్ దాదాపు అంటే త్రీ డాలర్స్ అనేది చేంజ్ అవుతుంది. మరి ఇలాంటి సిచ్యుయేషన్లో మనం ఏం చేయాలి అనేది చూసుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించాల్సింది ఒకటే, ఇప్పుడు Force Coin కొనడానికి మీరు బిడ్లో వెళ్ళేదానికంటే టైర్లో వెళ్ళేది బెటర్. అంటే యునైట్ ఫోర్స్ టైర్లో వెళ్ళేది బెటర్. ఎందుకంటారా, ఇప్పుడు మీరు బిడ్లోకి వెళ్ళి చూస్తే ఇక్కడ ట్రేడ్ Force Coin అని చెప్పేసి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలామంది కొన్ని వేలల్లో ఫోర్స్ కాయిన్స్ బిడ్డింగ్లో వెళ్ళిపోతున్నాయి. చూశారు కదా, ఇక్కడ బిడ్డింగ్లో వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ నేను ఏం చెప్తున్నా వీళ్ళకంతా ఏం ఎగ్జిక్యూట్ కావట్లేదు, డాలర్స్ ఏం కట్ అవుతున్నాయని అవి ఎగ్జిక్యూట్ కావట్లేదు, క్రెడిట్ కావట్లేదు. ఇప్పుడు ఎందుకు ఎలా అవుతాయి అని చెప్తే మీకు టైర్లు కొంటారు కదా, యునైట్ వర్డ్స్లో టైర్లు కొంటారు కదా, అక్కడ టైర్ కొన్నప్పుడు వాళ్ళకు ఫోర్స్ కాయిన్స్ వస్తాయి. ఆ ఫోర్స్ కాయిన్స్ ఎక్కడ వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? లాడో నుంచి రావట్లే. ఇక్కడ ఎవరైతే బిడ్డేసి పెట్టింటారో, ఎవరైతే సెల్ ఆర్డర్ పెట్టింటారో అవి అక్కడ బై అవుతున్నాయి. ఆ బై అయ్యి మళ్ళీ ఎక్కడికి షేర్ అవుతున్నాయి? ఇంటర్నల్ నెట్వర్కింగ్ షేర్ అవుతున్నాయి. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే నెట్వర్క్ చేయాలి. అంటే యునైట్ వర్డ్స్లో టైర్ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి, టైర్ కొనుక్కోవాలి. దాని నుంచి మీకు మా మళ్ళీ ఈ మైనింగ్కి వెళ్ళిపోతారు. బిట్ ఫోర్స్ అనే కాయిన్స్ కూడా వస్తున్నాయి, చిప్స్ వస్తున్నాయి, ఈక్వియన్ రావట్లేదు. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఇక్కడ కూడా ఒక కొరతను సృష్టించడానికే చేస్తున్నటువంటి ప్లాన్. ప్రతిదీ కూడా మెటాఫోర్స్లో ప్రతిదీ కూడా డిమాండెడ్గానే ఉంటుందండి. ఇది మిస్ అయ్యారు, ఇంకా జరిగే ప్రాజెక్టులో మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా మెటాఫోర్స్లో జరిగే అప్డేషన్స్ ఫాలో అవ్వండి. నేను మీ స్వామి యాదవ్. సో ఇక్కడ ఏ చిన్న అప్డేట్, ఎందుకంటే ఈరోజు నాకు నిన్న వచ్చినటువంటి కాల్స్ని చూస్తే భయంకర, నా లైఫ్లో అలాంటి కాల్స్ ఎప్పుడు రాలేదు. అన్ని కాల్స్ వచ్చాయి. ఎవరెవరో నాకు తెలియని వాళ్ళు కూడా, అదర్ టీమ్స్ వాళ్ళు ఎవరెవరో కూడా, సార్ ఎలా కొనాలి, ఎలా కొనాలి, ఎలా కొనాలి, ఫోర్స్ కని ఎలా కొనాలి, మెసేజ్లు కాల్స్ చూస్తుంటే నాకు నిన్ననే వీడియో చేద్దాం అనిపించింది కానీ కుదరలేదు. సో మీరు కొనాలి అనుకుంటే మాత్రం ఇప్పుడు ఒకటే ఒక అవకాశం, నేను ఫస్ట్ డేలో పెట్టాను గ్రూప్లో. మీరు మెటాఫోర్స్లో బిడ్డింగ్లోకి వెళ్ళే బదులు మీరు కంపల్సరీగా యునైట్ వర్స్లో టైర్స్ కొనడం బెటరు అని చెప్పేసి, అలా కొంటేనే అక్కడ మీకు కాయిన్స్ వస్తాయని. అది నేను అందరికీ చెప్పలేను, అంతా నా గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది అది. సో యూట్యూబ్లో చేయలేదు కాబట్టి వీళ్ళకు అర్థం కాదు. అందరికీ అందరికీ నేను యూట్యూబ్లో ఈరోజు వీడియో పెడుతున్నాను. మీరు కాల్ చేయాలి, ఇది కొనాలి అనే దానికంటే ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో అది చేయడం ద్వారా మీకు యునైట్ వర్స్లో టైర్ ఎక్స్టెన్షన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అవి చాలా వీడియోస్ ఉన్నాయి, దానికి సంబంధించినవి మీరు చూడొచ్చు. Thank you friends, thank you so much.